ఏం రాజయ్య, కూతురు అనామికాకి ఈరోజు పెళ్లి చూపులంటగా? అవును గోపయ్య, అబ్బాయి వాళ్ళది మందారపల్లి. మందారపల్లె? అవును గోపయ్య, ఒక్కడే కొడుకు, అబ్బాయి తండ్రి సర్పంచి. ఆ అబ్బాయికి ఇద్దరు తల్లులు గదా? అవును గోపయ్య, ఒకరు కన్నతల్లి, మరొకరు పెంచిందల్లి. నీకు తెలుసా? అయ్యో రాజయ్య, ఆ సర్పంచ్ పేరు ప్రసాదు. ఆయనకి ఇద్దరు భార్యలు. మొదటి భార్య పేరు శారద. శాంతమూర్తి అయితే కాదు, గయ్యాలి. అందులోనూ పరమ పిసినారిది. తను చూస్తున్నప్పుడు ఇంట్లో తిరిగే పిల్లే కాదు, ఆకాశంలో తిరిగే కాకి కూడా రొట్టె ముక్కను గాని మాంసం ముక్కను గాని దేన్ని తీసుకెళ్ళావు. ఎందుకు తీసుకెళ్ళావు? ఆ శారద లాక్కుంటుందని వాటి భయం. ఏమిటి, శారద లాక్కుంటుందా? వాటిని లాక్కుని ఏం చేస్తుంది గోపయ్య? కడుక్కునైనా తింటుంది. ఆ పూట భోజన ఖర్చు తగ్గిస్తుంది. మరి ఎంత పిసినారితనమా? మామూలు పిసినారితనం కాదు రాజయ్య, ఇంట్లో పెత్తనమే కాదు, పిసినారితనంలో కూడా ఆమెదే ఆధిపత్యం. మొదటి భార్య ఇలా ఉందంటే ఇంకా రెండో భార్య ఎలా ఉంటుందో. ఆవిడ పేరు శాంతి. పేరుకు తగ్గట్టుగానే ఎంతో శాంతంగా ఉంటుందిలే. ఎవరితో ఎట్టాంటి గొడవ పెట్టుకోదు. ఆకలంటూ వచ్చిన వాళ్ళకి లేదనకుండా కడుపు నిండా అన్నం పెట్టి పంపిస్తుంది. పేదవాళ్ళకి చేతనైన సాయం చేస్తుంది. ఈవిడ మంచితనం ఉన్న ఇల్లాలు, ఆవిడ పిసినారితనం ఉన్న ఇల్లాలు సరిపోయారు ఇద్దరికిద్దరు. వాళ్ళకలా సాగుతుందిలే రాజయ్య. అబ్బాయి మాత్రం మంచోడు. పెంచిన తల్లి మాటల్ని గౌరవిస్తాడు, కన్న తల్లిని అభిమానిస్తాడు. ఎలాగూ వాళ్ళ అమ్మాయిని చూసుకోవడానికి బయలుదేరుంటారు. అబ్బాయిని చూడండి, నచ్చితే మంచి చెడు మాట్లాడదాం, లేదంటే లేదని చెప్పేద్దాం. సరే గోపయ్య, నువ్వు కూడా ఓ గంట తర్వాత ఇంటికి రా. వాళ్ళు వచ్చిన తర్వాత నాకు ఫోన్ చేయలే రాజయ్య, తప్పకుండా వస్తాను అని చెప్పి గోపయ్య వెళ్ళిపోయాడు. రాజయ్య కిరాణా కొట్టు దగ్గరికి వెళ్ళాడు. అది మందారపల్లి గ్రామం. సర్పంచ్ ప్రసాద్ ఇల్లు. అతను గత ఇరవై ఏళ్లుగా ఆ గ్రామానికి సర్పంచ్గా ఉన్నాడు. కష్టం నష్టం తెలిసినవాడు, మానవత్వం ఉన్నవాడు. శారదా, శాంతి ఎక్కడున్నారు అని పిలవగానే కిచెన్ నుంచి శాంతి, పడక గది నుంచి శారద వచ్చారు. పెళ్లి చూపులకి పోవాలి, కొడుకును తయారు చేశారా?
కన్నతల్లుంది కదా, ఆవిడ్ని అడగండి.
ప్రసాదు శారద వైపు చూశాడు.
ఇది మరీ బాగుంది. చేయాల్సింది మొత్తం నువ్వు చేసి నన్ను అడగమని చెబుతావేంటి? నేను చేసిన కమ్మనొంటలు మన కొడుకు కడుపు నిండుగా తిన్నాడు. అందుకే పెళ్లి చూపులనే విషయాన్ని మరిచి హాయిగా పడుకున్నాడు కావచ్చు. లేదక్క, తమరి పిసినారితనంతో కుట్టించిన బట్టలేసుకోలేక ఇబ్బంది పడుతున్నాడు. కావాలంటే మీరు కొడుకు గదిలోకి వెళ్ళి చూడొచ్చు.
అని శాంతి చెప్పగానే ప్రసాద్ కోపంగా శారదని చూశాడు. శారద ఏమీ మాట్లాడకుండా తలదించుకుంది.
ఎంత తిట్టినా నీ పిసినారి బుద్ధి మారేలా లేదు శారద, ఏం చెయ్యాలో ఏమో అనుకుంటూ రమేష్ గదిలోకి వెళ్ళాడు. ముప్పై ఏళ్ల రమేష్ పొట్టి ప్యాంటు వేసుకుని బాధగా నిలబడి ఉన్నాడు. ప్రసాద్ ఆ బట్టల్ని చూశాడు. అతనికి కోపం కట్టలు తెంచుకుంది. ఆవేశంగా హాల్లోకి వచ్చాడు. నీ పిసినారితనంతో ఏం చేస్తావు శారదా? ఏం సాధిస్తావు నువ్వు? నీ పిసినారి బుద్ధి నిన్ను అంటూ కోపంతో శారదని కొట్టాలని ప్రసాద్ చెయ్యెత్తాడు. శారద భయపడిపోయింది. అప్పుడే అక్కడికొచ్చిన రమేష్ తండ్రి చేతిని అడ్డుకున్నాడు. నా చేతిని వదులు బాబు, ఈరోజు మీ అమ్మకి దెబ్బలు పడాల్సిందే. నాన్న, అమ్మ పిసినారితనం గురించి తెలుసు కూడా నాకు బట్టలు తీసుకోమని డబ్బులు ఎందుకు ఇచ్చావు? నన్ను పిలిచి ఆ డబ్బులు నాకు ఇస్తే బాగుండేది కదా. ఆ డబ్బులతో నాకు నచ్చిన డ్రెస్ తెచ్చుకునేవాణ్ణి. ఇలా అందరం బాధపడేవాళ్ళం కాదు కదా.
ఇదే మాటని మీ నాన్నకి చెప్పాను బాబు, కానీ ఆయన వినిపించుకోలేదు. ఎంతైనా నేను పెంచిన తల్లిని కదా, నా మాట ఎందుకు వినాలని కన్న తల్లని కల్లార కొడుకుని కొత్త బట్టలో చూసుకుని మురిసిపోతుందని ఆయనేమో ఎంతో ఆశపడి డబ్బులిచ్చాడు. కొనుక్కొచ్చిన కొత్త బట్టలు చూసి నిరాశ ముఖం పెట్టాడు.
బాబు రమేషు, ఇప్పుడు నీకున్న బట్టల్లో ఏది మంచిగా ఉంటే వేసుకో. పద బాబు. నాన్న, ఇప్పుడు వేసుకున్న బట్టలు కూడా బాగున్నాయి. ఇలాగే పెళ్లి చూపులకి వెళ్దాం. అమ్మాయి వాళ్లకు అప్పుడే బయలుదేరామని చెప్పాం. మనం ఇంకా ఇక్కడే ఉన్నాం. దుర్ముహూర్తంలో అమ్మాయిని చూసిన వాళ్ళం అవుతాం. అయితే పదండి. అందరూ బయటున్న కారు దగ్గరికి వచ్చారు. రమేష్ డ్రైవింగ్ సీట్లో కూర్చున్నాడు. తండ్రి ప్రసాద్ ముందు కూర్చున్నాడు. వెనక సీట్లో శారద, శాంతి కూర్చున్నారు. ఒకరంటే ఒకరికి పడదు. ఒకరు పాము, మరొకరు ముంగీస. ఇక కారు నుంచి బయలుదేరి ఒక అరగంట తర్వాత రాజయ్య ఇంటి ముందు ఆగింది ఆ కారు. రాజయ్య, సుజాతలొచ్చి మర్యాదపూర్వకంగా లోపలికి తీసుకుని వెళ్లారు. వాళ్ళని కూర్చోబెట్టారు. ఇక ఆలస్యం చేయటం అంత మంచిది కాదని అందంగా తయారైన అనామికాని తీసుకొచ్చి కూర్చోబెట్టారు. రమేష్ అనామికాని చూశాడు. ఒకరికొకరు నచ్చుకున్నారు. పెద్దవాళ్ళు జరిపించే పెళ్లి గురించి సంతోషంగా మాట్లాడుకున్నారు. బావగారు, అన్నీ కుదిరాయి, ఇంక భోజనం చెయ్యండి. పప్పుచారు మా అమ్మాయి అనామిక చాలా బాగా చేస్తుంది అని చెప్పగానే రమేష్ ప్రేమగా అనామికాని చూశాడు. అనామిక సిగ్గుపడుతూ గదిలోకి వెళ్ళింది. అలా ఆ రోజు గడిచింది. మరుసటి రోజున రమేష్ టౌన్లో ఉన్న ఆఫీస్కి వెళ్ళాడు. శారదా, శాంతి కోడలు అనామిక నా మాట వింటుందంటే నా మాట వింటుందని ఇద్దరూ వాదించుకుంటూ ఉంటారు. ప్రసాద్ అది చూసి భయంతో వాళ్ళకి కనిపించకుండా బయటకు వెళ్ళిపోతాడు. అలా వారం రోజులు గడిచిన తర్వాత ఫంక్షన్ హాల్లో బ్రహ్మాండంగా పెళ్లి జరిగింది. పెళ్లి బట్టలతో వాళ్ళిద్దరినీ తీసుకుని కారులో ఇంటికి బయలుదేరారు ప్రసాద్ కుటుంబం. కొంచెం దూరం వెళ్ళిన తర్వాత కారు ఆగిపోయింది. కారణం పెట్రోల్ అయిపోయిందని ప్రసాద్కి అర్థమైంది. గుర్రుగా శారద వైపు చూశాడు.
పెట్రోల్ కొట్టించమని వెయ్యి రూపాయలు ఇస్తే ఫంక్షన్ హాల్కి మన ఇంటికి కిలోమీటర్ దూరం ఉంటుంది కదా అని లీటర్ పెట్రోల్ కొట్టించా. ఇప్పుడు అది అయిపోయినట్టుంది. ఆయన అడిగితే ఏం చెప్పాలి? ఎలా దీన్ని కవర్ చెయ్యాలి?
అనుకుంటూ భయపడుతూ ఉండగా కొత్త కోడలి ముందు పరువు తీయటం ఎందుకని ప్రసాద్ నోరు విప్పలేదు. రెండు ఆటోలు మాట్లాడుకుని ఇంటికొచ్చారు. శాంతి దేదీప్యమానంగా వెలుగుతున్న హారతి పట్టుకొచ్చింది. ఇక శారద చిన్నగా వెలుగుతున్న హారతి పట్టుకొని వచ్చింది.
కన్న తల్లి నేనే కదా, నా కొడుకు కోడలికి నేనే హారతెత్తా. నువ్వు తొమ్మిది నెలలే మోసుకన్నావు, అదే నేను ముప్పై ఏళ్ళు పెంచి పెద్దాన్ని చేశా. అందుకని ముందుగా నా కొడుక్కి కోడలికి నేనే హారతిస్తాను
అని ఇద్దరూ వాదించుకోవటం మొదలుపెట్టారు. కొత్త కోడలు అనామికకి తన ఇద్దరత్తలు ఏంటన్నది పూర్తిగా అర్థమైంది.
అత్తయ్యలు ఇద్దరు గొడవ పడకుండా ఇద్దరు హారతిచ్చేలా నేను ఒక ఐడియా చెప్తాను, అది ఇద్దరు చేస్తారా?
శారద శాంతి ముఖాలు చూసుకున్నారు. అనామిక ఏం చెప్తుందోనని రమేష్కి టెన్షన్గా ఉంటే మామగారు ప్రసాద్కైతే కంగారుగా ఉంది.
చెప్పండి అత్తయ్యలు, నేను చెప్పినట్టు చేస్తే ఇద్దరు హారతిచ్చిన వాళ్ళవుతారు. సరే కోళ్ళ, నేను కూడా ఒప్పుకుంటున్నాను కోళ్ళ
అని ఇద్దరత్తలు చెప్పారు. అప్పుడు అనామిక ఒక హారతి పళ్ళెంలో రెండు దీపాలు పెట్టింది. ఇద్దరత్తలు ఆశ్చర్యంగా చూశారు.
ఇప్పుడు ఈ హారతిని ఇద్దరు పట్టుకుని ఇవ్వండి
అని చెప్పగానే రమేషు ప్రసాదులు ఎంతో మురిసిపోయారు. కోడలు చెప్పినట్టు చెయ్యండి అని భర్త ప్రసాద్ కూడా చెప్పగానే శారదా శాంతి కలిసి ఆ హారతి పళ్ళాన్ని పట్టుకొని ఇద్దరూ ఒకేసారి హారతిచ్చారు. రమేష్ అనామిక ఇద్దరూ ఆ ఇంట్లో అడుగుపెట్టారు. ఆ రోజు రాత్రి పడక గదిలో, అనామిక, ఈ పాటికే నీకు మన ఇంటి పరిస్థితి అర్థమై ఉంటుంది.
చాలా బాగా అర్థమైందండి.
నాకిద్దరమ్మలు, శారద నా కన్న తల్లి, శాంతి నా పెంచిన తల్లి. ఇద్దరు నాకు రెండు కళ్ళు. కన్న తల్లిది పిసినారి స్వభావం, ఏది పెట్టినా కొసరు కొసరు పెడుతుంది. పెంచిన తల్లిది వెన్న మనసు, కడుపు నిండుగా పెడుతుంది, కన్న ప్రేమని పంచుతుంది. ఏ విషయంలో ఇద్దరు బాధపడకుండా చూసుకోవాల్సిన బాధ్యత మనది
నేను నా ఇద్దరు అత్తయ్యల్ని అర్థం చేసుకున్నాను కాబట్టి హారతి విషయంలో ఇద్దరినీ ఒకటి చేశాను. ఇక్కడి నుంచి చేస్తూనే ఉంటాను. ఎవరి మనసుకు తగ్గట్టుగా వాళ్లతో ఉంటూ ఇద్దరినీ ఒకటి చేస్తాను
అని చెప్పగానే రమేష్ సంతోషపడతాడు. అలా ఇద్దరూ ప్రేమగా మాట్లాడుకుంటూ ఉంటారు. మరుసటి రోజున ఒక బిచ్చగాన్ని ఇంటి బయట కూర్చోబెట్టి అనామిక అన్నం పెడుతుంటే శాంతి చూసి సంతోషపడింది.
నా కోడలు నాకన్నా మంచి మనసున్న మహారాణి
అని మురిసిపోతుంది. అప్పుడే పిసినారి శారద అక్కడికి వచ్చింది. కోపంగా,
యాయ్ కోళ్ళ, ఏంటి నువ్వు చేస్తున్నది? వామ్మో వామ్మో, అంత అన్నం అన్ని కూరలు పెట్టేసు, ఎట్టాగైతే నా ఇల్లు దివాలా తీసేత్తది. నీ అమ్మ కడుపు మాడ, అయినా నువ్వు నీ పుట్టింటి తెచ్చి నీ గాదిగా ఇవన్నీ
అని అనగానే ప్రసాదు, శాంతి, రమేషు ముగ్గురు బయటకొచ్చారు.
పెద్దత్తయ్య, కోపంతో కాకుండా మనసుతో ఆలోచించండి. ఏంటే మనసుతో ఆలోచించేది? అన్నం పరబ్రహ్మ స్వరూపం. దానాల్లో అన్నదానం ఉత్తమమైనది. ఇప్పుడు మనం పెట్టే అన్నం తిన్నవాళ్ళెవరైనా సరే మనల్ని ఏమని దీవిస్తారత్తయ్య? నా తెలీదులే. నీ పసుపు కుంకుమలు, కొడుకులు, బిడ్డలు, కోడళ్ళు అందరూ బావుండాలని దీవిస్తారు. మనకి పుణ్యం వస్తుంది.
శారద మౌనంగా ఉంటుంది.
మన దగ్గరుండి కూడా పెట్టలేకపోయినా, పెట్టింది ఇచ్చింది వెనక్కి తీసుకున్నా కోపంతో ఆకలి మంటతో మన నాశనం కోరుకుంటారు. అప్పుడు మనకి పాపం చుట్టుకుంటుంది. ఇందులో మీరు ఏది కావాలని కోరుకుంటున్నారో చెప్పండి అత్తయ్య.
శారద కాసేపు ఆలోచించి తనని చూస్తున్న అందరినీ చూసింది.
మనమంతా బాగుండాలని కోరుకుంటాను కోళ్ళ.
అని చెప్పింది శారద. అందరూ సంతోషపడ్డారు. ఇక అప్పటినుంచి ఇద్దరత్తయ్యలతో కోడలు అనామిక ఎప్పుడూ ఆనందంగా సంతోషంగా ఉండేది. చక్కగా తన కాపురం చేసుకునేది. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. నమస్తే.